రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. గ్రూప్ 1 పై హైకోర్టు తీర్పుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. మేడిగడ్డ కూలిపోయింది కాబట్టి సిబిఐ విచారణకు ఇవ్వడం జరిగిందన్నారు. ఘోష్ కమిషన్ విచారణ ప్రకారం ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. ఇక చెర్లపల్లి డ్రగ్స్ కేసులో ఫార్మాకు చెందిన అంశం ముడిపడి ఉందన్నారు. పూర్తి రిపోర్ట్ వచ్చాక బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి జూపల్లి. గాంధీ భవన్లో ప్రజా సమస్యలపై వినతి పత్రాలను స్వీకరించిన మంత్రి సంబంధిత అధికారులతో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరిస్తున్నట్లు కూడా చెప్పారు.
ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన వస్తే ప్రజలకు చెప్పినటువంటి ప్రతి అంశం పట్ల ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పడం జరిగింది, అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈనాడు కేవలం సెక్రటేరియట్కే పరిమితం కాకుండా, మామా నియోజకవర్గాలకే పరిమితం కాకుండా ప్రజలు అటు ప్రజాభవన్లో ఎవరొచ్చినా, రాష్ట్రం నలుమూల నుంచి ఎవరొచ్చినా వాళ్ళ యొక్క విజ్ఞాపనలు స్వీకరించేటువంటి ఏర్పాటు చేస్తాము. అట్లాగే Congress పార్టీ పరంగా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరు గాంధీ భవన్కి వచ్చినా వాళ్ళ యొక్క విజ్ఞాపనల్ని, వినతులు స్వీకరించి వాటి పరిష్కారం కోసం సంబంధిత అధికారులతోటి, అంటే గ్రామ స్థాయి అధికారి నుంచి రాష్ట్ర స్థాయి అధికారి దాకా, గ్రామ సెక్రటరీ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా వాళ్ళ సమక్షంలోనే మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కోర్టు ఆర్డర్ను ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చిందో వాటిని కోర్టు ఆర్డర్కు అనుగుణంగా రీవాల్యుయేషన్, రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. So had abide by the law. Court ఇచ్చిన మనం పాటించాలి కదా. ఎందుకు వచ్చింది మరి గ్రూప్ 1 ఎప్పుడు వచ్చేది ఉండే 10 సంవత్సరాల క్రితం. అది కూలిపోయింది కాబట్టి, అది టోటల్గా కుంగిపోయింది కాబట్టి దానిపైన వాళ్ళు మేము గొప్పగా చేసిన అందరూ ఉన్నది పోయింది కాబట్టి పంపింగ్ అనేది చేయలేకపోతున్నాం కదా. సో దానిపైనే విచారణకు ఇవ్వడం జరిగింది. ఆ విచారణ ప్రకారం ఘోష్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం ముందుకెళ్లే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన వస్తే ప్రజ